శనివారం పలు చోట్ల మోస్తరు వర్షం కురవగా కొన్ని ప్రాంతాల్లో గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులతో వర్షం కురవడంతో రోడ్లపై చెట్లు విరిగిపడి వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలు చోట్ల ఇండ్ల పైకప్పులు, రేకులు లేచిపోయాయి. ఇండ్లు ధ్వంసమయ్యాయి. Siddipet జిల్లా నారాయణపేట మండలం మల్యాల గ్రామంలో ఈదురుగాలులతో నష్టం సంభవించింది. సుమారు 150 రేకులు లేచిపోవడంతో తమకు 3 లక్షల ఆస్తి నష్టం జరిగిందని బాధితులు మోహన్ రెడ్డి తెలిపారు. కొత్తగా షెడ్డు నిర్మాణం చేసినట్లు తెలిపారు. అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని తమను ఆదుకోవాలని కోరారు.
సాయంత్రం అకాల వర్షానికి గాలి దుమారం వీచడం వలన ఉపాధి హామీ కోసం పౌల్ట్రీ ఫామ్ నిర్మించడం జరిగింది. ఒక బ్యాచ్ కూడా ఇంకా వేయలేదు. గాలి దుమారానికి రేకులు అన్నీ లేచిపోవడం జరిగింది. ఒక 3 లక్షల నష్టం వాటిల్లింది. దీనికి అధికారులు, పై అధికారులు పరిగణించి ఏమైనా ఆర్థిక సాయం అందించాలని కోరుకుంటున్నాను.
Siddipet జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా శనివారం రోజు సాయంత్రం గాలి, దుమారం, వర్షానికి చెట్లు కూలి ఇండ్లు, పశువుల పాకలు ధ్వంసమయ్యాయి. పలు చోట్ల రోడ్ల పక్కన చెట్లు విరిగిపడడంతో టోల్ ప్లాజా సిబ్బంది, ఆయా శాఖల అధికారులు అప్రమత్తమై వాహనాలకు ఇబ్బందులు ఎదురవ్వకుండా చర్యలు చేపట్టారు. పలు చోట్ల పాత పెంకుటిల్లులు, పశువుల పాకలు దెబ్బతిన్నాయి. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.